నన్ను ఎంతగానో ఆదరించిన ప్రేక్షక దేవుళ్ళకి thank you so much. And అలాగే క్షమించండి, నిజంగా ఆ క్షణంలో నాకైతే నిజంగా ఆ క్షణం కాదు, దానికంటే ముందు నుంచి కూడా నేను చాలా ఆలోచించిన. ఎందుకంటే చూస్తున్నారు కదా, ఇంత ఇంత పెద్ద ఫ్యామిలీ మాది. సో నేను ఎప్పుడు నాకు మా పిల్లల అరుపులు, మా పేరెంట్స్ అరుపులు, తర్వాత ఇది ఎప్పుడు నాకు నా మైండ్లో అండ్ నేను ఉన్న సిచ్యువేషన్లో ప్రతి క్షణం నాకు ఉంటుండే. బట్ నేను మీ అభిమానాన్ని నేను ఒక బూస్ట్ గా తీసుకొని నేను అన్ని రోజులు ఉన్నా అండ్ ఉంటుండే కూడా యాక్చువల్లీ. కానీ నిజంగా చెప్పాలంటే నా వల్ల అవ్వలేదు. మా అమ్మ నిజంగా నాకు చాలా గుర్తొచ్చింది. అండ్ మా పిల్లలు కూడా చాలా మంది గుర్తొచ్చారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఒక వాడు కానివ్వండి, నాకు రెండు పప్పీస్ కూడా ఉన్నాయి, డాగ్స్. అండ్ మా చాలా పెద్ద కుటుంబము. నేను ఈ వాతావరణంలో పెరిగినా కాబట్టి నాకు నిజంగా అక్కడ ఆ వాతావరణం సెట్ అవ్వలేదు. నిజంగా నాకు ఇన్ని రోజులు ఓట్లేసి నన్ను అక్కడ నిలబెట్టారు. నిజంగా మీరు లేకపోతే నిజంగా నేను లేను. సార్ కూడా బాగా సపోర్ట్ చేశారు నేను. అండ్ bigg boss హౌస్ లో కూడా ఉన్న వాళ్ళు మాక్సిమం వాళ్ళు కూడా సపోర్ట్ చేసిర్రు. నేను ఎలా ఉన్నానో మీరు అందరు చూసిర్రు. నిజంగా నేను చిన్నప్పటి నుంచి ఎక్కడ కూడా ఎవరితో నిజంగా నేను ఎవరితో గొడవలు కూడా పెట్టుకోలేదు. బట్ అక్కడికి వచ్చిన తర్వాత నాకు ఎలా అయిపోయిందంటే నా వల్ల అనవసరంగా ఇబ్బంది పడుతున్నారు అవతల వాళ్ళనే ఫీలింగ్ లో ఉండిపోయినా తప్ప నిజంగా నేను ఎప్పుడు సెల్ఫిష్ గా అయితే ఎప్పుడు ఆలోచించను, నా నేచర్ అది కాదు. అయినా సరే ఆడాలి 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 అని చెప్పేసి మా మమ్మీ కోరిక అండ్ నన్ను అభిమానించే మీ కోరిక కాబట్టి నేను 9 వారాల దాకా తట్టుకోగలిగిన. దాని తర్వాత నిజంగా నాతో అవ్వలేదు. దానికంటే 8వ వారం నుంచే నాకు నిజంగా నా మైండ్ లో నాకు సరిగ్గా నిద్ర పట్టకపోవడము, నైట్ అంతా పడుకోకుండా వెళ్ళడము, మీకు తనుజక్క కూడా చెప్పింది. అండ్ అక్కడ ఉన్న వాళ్ళు ఇమాన్యుల్ అన్న కానివ్వండి, చాలా మంది కూడా చెప్పారు, ఎందుకు అలా లేచి కూర్చుంటున్నావు, ఎందుకు పడుకోవట్లేదు, ఇదంతా జరిగింది. తర్వాత నేను bigg boss టీం వాళ్ళకి కెమెరాస్ దగ్గర కూడా చెప్పుకుంటూ వచ్చా, నాకు వెళ్ళాలనిపిస్తుంది, మా అమ్మ చాలా గుర్తొస్తుంది అది అని చెప్పేసి చెప్పగానే అది బయటికి అయితే రిలీజ్ అవ్వలేదంటే నేను అడిగాను, అది కట్ అయినట్టుంది మరి తెలియదు అది కూడా. కానీ నేను నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన bigg boss టీం అందరికీ కూడా నేను హృదయపూర్వక thank you చెప్తున్నా. ఎందుకంటే నా పాదాభివందనాలు. ఎందుకంటే నూటికో కోటికో ఒక్కళ్ళకి వస్తుంది ఆ అవకాశం అంత మందిలో. నిజంగా నేను ఆ విషయంలో కూడా చాలా బాధపడుతున్నా. అండ్ ఇప్పుడైతే నేను హ్యాపీగా ఉన్నా మా పేరెంట్స్ అందరినీ కలిసినందుకు. అండ్